ఎంకే shoe మార్ట్ కి అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి మనకి అడ్రస్ విజయవాడలో లెనిన్ సెంటర్ లోనే ఉంటుంది. మనకి కరెక్ట్ గా అలంకార్ థియేటర్ ఉంటుంది కదా, థియేటర్ కి ఆపోజిట్ లో ఉంటుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి chappals ఉన్నాయి, షూస్ ఉన్నాయి, లేడీస్ కి సంబంధించి ఉన్నాయి, జెంట్స్ కి సంబంధించి ఉన్నాయి, కిడ్స్ కి సంబంధించి కూడా ఉంటుంది. ఫస్ట్ మనం లేడీస్ కి సంబంధించిన chappals చూస్తున్నాము. ఏమేమి మోడల్స్ ఉన్నాయండి?
ఈ బ్రైడల్ వేర్ అయితే ఇలా వస్తాయి మేడం. ఇవి ఏంటంటే మీకు మ్యారేజెస్ కి అలాగా వాటి ఫెస్టివల్స్ కి ఆ, అలా కలెక్షన్స్ కి బాగుంటాయి.
బ్రైడల్ గా వస్తుంది.
ఇది మనం బయట కనుక చూసుకుంటే మినిమం సెవెన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు ఉంటుంది. మన దగ్గరికి వచ్చేపాటికి మీకు ఫైనల్ రేట్ వచ్చేపాటికి ఫైవ్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ అలా వస్తుంది మేడం ఈ టైప్ లో.
ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ లోపు వస్తుందా?
ఆ, దీంట్లో కావాలంటే మీకు కలెక్షన్స్ చాలా ఉంటాయండి. దగ్గర దగ్గర పది పదిహేను మోడల్స్ వరకు వస్తాయి ఇందులో. చూడండి, ఇవన్నీ దాంట్లో మోడల్స్, కలర్స్ ఇవన్నీ బ్రైడల్ వేర్ అయ్యే రేట్లో
ఓకే, ఇవన్నీ కూడా సుమారుగా అదే రేట్ లో వస్తాయండి. ఫ్యాన్సీ అండి, రఫ్ అండ్ టఫ్ గా కాకుండా అప్పుడప్పుడు పార్టీ వేర్ గా యూస్ చేయడానికి బాగుంటాయి. సో వీటిలో ఇంకా మన దగ్గర కలెక్షన్ ఉంటుందండి. ఇవేనా?
కలెక్షన్స్ అయితే చాలా ఉంటాయి మేడం.
ఇంకా చాలా మోడల్స్ అయితే ఉంటాయంటండి. అలాగే ఇప్పుడు ఇవి కొంచెం రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయడానికి.
ఇవి అయితే రఫ్ అండ్ టఫ్ ఇండ్లు బ్రాండెడ్స్ కూడా ఉంటాయండి మన దగ్గర. వీకేసీ ఉంటుంది, పారగాన్ ఉంటుంది, ఇండ్లు ఉంటుంది. ఆల్ కంపెనీస్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. మీకు ప్రతి ప్రతి ఐటమ్ కూడా మనకి అవైలబుల్ గానే ఉంటుంది.
ఓకే, ఇవన్నీ కూడా రఫ్ అండ్ టఫ్ గా use చేసేయచ్చు.
rough and tough వీకేసీ, వాకర్, పారగాన్ ఇవన్నీ ఉంటాయి మన దగ్గర.
బ్రాండెడ్ కూడా ఉంటాయా?
బ్రాండెడ్స్ కూడా ఉంటాయండి.
ఓకే అండి, ఇవన్నీ లేడీస్ chappals అండి. వీటిలో కొన్ని అవేంటండి అట్లా?
ఇవేంటంటే ఇప్పుడు ప్రజెంట్ క్రాక్స్ అని వస్తున్నాయి కదా మేడం, దాంట్లో ఇమిటేషన్ ప్యాటర్న్స్ అండి. ఇవి ఒరిజినల్ వచ్చేపాటికి మీకు మూడు వేలు నాలుగు వేలు పైన ఉంటాయి. మన దగ్గరికి వచ్చేపాటికి సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ లో కనుక మనకి సేమ్ అలాగే కనపడతాయి.
అలాగే ఉంటాయి.
చూడడానికి క్రాక్స్ లా ఉంటాయి, మనకి తక్కువ రేట్లు కూడా వస్తాయి.
తక్కువ రేట్లో వస్తాయి. ఇవి సైజెస్ ఉంటాయండి, పిల్లలకి కూడా వస్తాయా?
ఆ సైజెస్ ఉంటాయి మేడం.
పిల్లలకి రావా? పెద్దవాళ్ళకి మాత్రమే. ఓకే, సో అవన్నీ ఫ్రాక్స్ లో కూడా ఇంకా మోడల్స్ వస్తాయి కదండి.
ఆ మోడల్స్ ఉంటాయి మేడం. క్రాక్స్ లో కూడా ప్రతి మోడల్ కూడా మన దగ్గర అవైలబుల్ గానే ఉంటుంది. ప్రతి ఐటమ్ ఉంది.
ఈ మోడల్ బాగా యూజ్ చేస్తున్నారండి. చాలా లైట్ వెయిట్ ఉందండి అసలు.
Light weight madam, pure light weight.
బాగా లైట్ వెయిట్ ఉంది. ఇదొక మోడల్, ఇదొక మోడల్ వస్తుంది. ఓకే, ఇవి లేడీస్ కేనా?
Ladies madam.
భలే ఉన్నాయండి. ఇప్పుడు ఎవరైనా యూజ్ చేసేస్తున్నారు కదా, లేడీస్ జెంట్స్ ఇద్దరు యూజ్ చేసేస్తున్నారు. జెంట్స్ వేరే వస్తాయా? ఇప్పుడు ఇవైనా సేమ్ కాస్ట్?
అదే యూనిసెక్స్ కింద కూడా వాడతారు మేడం. ఎవరైనా వాడతారు, లేడీస్ వాడతారు, జెంట్స్ వాడతారు, ఎవరైనా వాడతారు.
ఎవరైనా వాడేస్తారు. ఓకే, బాగున్నాయండి.
దీనిలో పిల్లలు కూడా ఉంటాయి మన దగ్గర.
పిల్లలకి కూడా వస్తాయి. అవి షూస్ పిల్లలకి వస్తాయా?
షూస్ పిల్లలు అండి, ఏషియన్ కంపెనీ బ్రాండెడ్, అలా ప్రతి ఐటమ్ కూడా ఉంటుంది మన దగ్గర.
ఇవి కూడా బ్రాండెడ్ వస్తాయి.
ఆ,
సైజెస్ ఏమేమి ఉంటాయండి?
అన్నీ ఉంటాయి మేడం.
అన్ని సైజెస్ ఉంటాయి. ఓకే,
త్రీ ఇయర్స్ కాడ నుంచి మన దగ్గర ప్రతిదీ అవైలబుల్ గానే ఉంటుంది.
త్రీ ఇయర్స్ దగ్గర నుంచి ఉంటాయంటారా?
ఆ,
ఇప్పుడు స్కూల్ కి సంబంధించిన షూస్ అవి కూడా ఉంటాయి, Canvas shoes.
ఉంటాయి మేడం. స్కూల్ షూస్ కూడా ఉంటాయండి. ఆ, అన్నీ ఉంటాయి మేడం.
ఓకే, అవేంటండి ఆ మోడల్?
ఈ స్పోర్ట్స్ వేర్ మేడం, పిల్లలకి.
స్పోర్ట్స్ వేర్ కూడా ఉంటుందా?
ఆ, స్పోర్ట్స్ వేర్ అండి.
ఇది ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్ మోడల్ అండి.
హుహు.
సిపిఆర్ సోల్ అని చెప్పి కొత్తగా వస్తుంది.
హుహు.
ఐటమ్ చాలా బాగుంటుంది. ఇది కూడా ఒరిజినల్ లో కావాలంటే మీకు స్పార్క్ అలా దొరుకుతాయి.
హుహు.
అవి ఏంటంటే మూడు వేలు పైన ఉంటాయి. ఇవి ఏంటంటే మన దగ్గర సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ లో వస్తాయి.
హ్మ్. హుహు.
చూడడానికి కూడా సేమ్ బ్రాండ్స్ లాగే ఉంటాయి.
హ్మ్. అవును. ఏ స్పోర్ట్స్ కి యూస్ చేస్తారండి ఇవి ఎక్కువ? అంటే జనరల్ గా యూస్ చేస్తారు.
ఇది మామూలు జనరల్ గా యూస్ చేస్తారండి.
ఓకే, క్రికెట్ కి కానీ అట్లా అంటారా? ఉమ్. ఓకే, ఇవి సైజెస్ వస్తాయండి? పెద్ద సైజు వాళ్ళకి కూడా ఉంటాయి.
ఆ, అన్ని సైజెస్ ఉంటాయి మేడం.
ఉమ్. ఇవి ఎంత పడతాయి అన్నారు?
ఇవి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా పడతాయి మేడం. దీంట్లో పెద్దవి కూడా ఉంటాయండి మన దగ్గర.
ఫైవ్ టు సిక్స్ లోపు వస్తాయి.
సైజెస్ కూడా లెవెన్ ట్వెల్వ్ కూడా ఉంటాయి.
ఉహు.
థర్టీన్ వరకు కూడా వస్తాయి సైజులు. థర్టీన్ సైజెస్ కూడా ఉంటాయి.
పెద్ద సైజులు కూడా వస్తాయి. ఓకే,
పెద్ద నెంబర్ కూడా మన దగ్గర సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి.
పెద్ద సైజ్ అండి బాగా.
చాలా బిగ్ సైజ్ మేడం.
<laughs> ఉమ్.
అన్ని సైజులు దొరుకుతాయండి మన దగ్గర.
ఉహు.
దాంట్లో లేసెస్ ఉంటాయి, వితౌట్ లేస్ ఉంటాయి. ఇందులో లేస్ కావాలన్నా కూడా దొరుకుతాయి మేడం.
ఉహు. లేస్ కావాలన్నా ఉంటాయి. చాలా పెద్ద సైజ్ అండి. అంటే పెద్ద పెద్ద సైజెస్ వాళ్ళు ఎక్కడ ఉంటాయి ఏంటి అని ఎతుకుతారు కదా, సో వీళ్ళకి కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంది. అసలు చాలా లైట్ వెయిట్, ఎంత పెద్ద shoe ఉన్నా చాలా లైట్ వెయిట్ ఉంది.
ఇది అన్ని లైట్ వెయిట్ లేస్ లేస్ వస్తాయి.
దీనిలో లేస్ వస్తుంది. ఉమ్.
ఇది మనం లేస్ గా వాడుకోవచ్చు.
ఓకే, ఇది కూడా లైట్ వెయిట్ బాగుందండి.
ఉమ్.
కంఫర్ట్ కూడా ఉంటాయా?
ఈ స్టైగర్ బ్రాండెడ్ అండి.
బ్రాండెడ్?
ఉమ్. ఇది అన్బ్రాండెడ్ కానీ క్వాలిటీ కూడా అలాగే పనిచేస్తుంది.
ఇది బ్రాండెడ్ గా రెండు ఒకేలా ఉన్నాయండి.
ఇదేంటంటే స్టైగర్ బ్రాండెడ్. ఆ రెండు ఒకేలా ఉంటాయి చూడడానికి.
ఉమ్, ఎంత పడతాయండి ఇవి?
ఇది మనం చెప్పేదైతే టెన్ థర్టీ అలా ఎంఆర్పి ఉంటుందండి. మన దగ్గర ఏంటంటే బయట షోరూమ్ లో తీసుకుంటే కనుక రూపాయి బిళ్ళ కూడా డిస్కౌంట్ ఇవ్వడు మేడం బయట.
ఉమ్, ఉమ్, ఆ,
మన దగ్గర ఏంటంటే టెన్ నుంచి ట్వంటీ వరకు డిస్కౌంట్ వస్తుంది.
డిస్కౌంట్ వస్తుంది.
ఉమ్.
ఓకే, టెన్ నుంచి ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ వస్తుందంటండి వీటిలో. ఇవి ఎంత పడతాయి?
ఇవైతే మనం చెప్పడం నైన్ హండ్రెడ్ అలా చెప్తామండి. ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ అలా వస్తుంది.
ఓహో అవునా, ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీలో వచ్చేస్తాయంటండి.
ఉమ్.
సో మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే చక్కగా విజిట్ చేయండి. మీకు మంచి వీడియో అని అనుకుంటున్నాను. చాలా రీజనబుల్ కాస్ట్.
వీటిలో బెల్ట్ శాండిల్స్ కూడా ఉంటాయండి మన దగ్గర.
ఓకే, వీటిలో బెల్ట్ కూడా ఉంటాయంటే అవి కూడా చూద్దాం. ఉమ్,
డైరెక్ట్ మన దగ్గరికి వస్తే సైజెస్ కూడా పెద్దవి వస్తాయి, సైజులు కూడా బిగ్ సైజెస్ వస్తాయి.
ఉమ్, ఓకే, ఇవి బ్రాండెడ్ అండి.
ఇది స్టైగర్ Branded madam,
right. Okay, ఇవి ఎంతండి?
Steiger branded. దీంట్లో మోడల్స్ కూడా ఉంటాయి. దీంట్లో ఇంకా వేరే కలెక్షన్స్ ఉంటాయి. ఇవి బయట ఎంఆర్పి వచ్చి త్రిబుల్ నైన్ ఉంటుంది మేడం.
కలర్స్ వస్తాయి, మోడల్స్.
మన దగ్గరికి వచ్చేపాటికి సిక్స్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ అలా వస్తాయి.
ఓకే, వీటిలో కలర్స్ వస్తాయి, మోడల్స్ వస్తాయి.
కలర్స్ వస్తాయి, మోడల్స్ వస్తాయి, అన్నీ ఉంటాయి స్టైగర్ కంపెనీ.
స్ట్రైకర్ బ్రాండ్. ఇప్పుడు ఇవి లేడీస్ కి షూస్ అండి
అవును మేడం. ప్రజెంట్ ఇప్పుడు అంతా ఈ షూసే వాడుతున్నారు లేడీస్.
బాగా.
డైలీ వాకింగ్ కానీ ఆఫీస్ పర్పస్ కానీ ఎలాగన్నా షూస్ కూడా మన దగ్గర అన్ని అన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
అవును. ఉమ్, ఉమ్. ఇవి ఏమైనా బ్రాండెడ్ వస్తాయా లేకపోతే నార్మల్ ఏనా?
బ్లూ ఉంటుంది దాంట్లో. ఇవి బ్రాండెడ్ కాదు madam, non non branded వస్తాయి.
non branded ఏనా?
క్వాలిటీ కూడా మాత్రం అలాగే పనిచేస్తాయి.
ఉమ్. ఇవి ఎంత పడతాయండి సుమారుగా?
ఇవి ఫైవ్ హండ్రెడ్ కాడి నుంచి four fifty six hundred అలా వస్తాయి మోడల్ని బట్టి.
four fifty అట్లా వస్తాయి. ఉహు. అవి వీటిలో కలర్స్. ఓకే, బ్లాక్ ఉన్నాయి, ఎట్లా కలర్స్ కావాలన్నా ఉన్నాయి. అవి నార్మల్
లేస్ కూడా వస్తాయండి మన దగ్గర, లేడీస్కి లేసెస్ వస్తాయి.
లేస్ వస్తాయా? ఓకే ఓకే, బాగుందండి, కలర్ బాగుంది.
స్టిక్కర్స్ అని వాడుతున్నారు కదా, పిల్లలు కూడా ఉంటాయండి టూ టు ఫైవ్ ఐటమ్ పిల్లలు.
ఆహా, ఇవి పిల్లలకి బటర్ఫ్లై
ఈ యూనిసెక్స్ ఎవరైనా వాడచ్చు, బాయ్స్ లేడీస్ ఎవరైనా వాడచ్చు.
ఎవరైనా వాడచ్చు. అవును. ఇవి జెంట్స్ కండి.
జెంట్స్ మేడం ఇవన్నీ.
ఉమ్.
ఇది ఏంటంటే సేమ్ వుడ్ల్యాండ్ మోడల్ మేడం. ఇది ఒరిజినల్ కావాలంటే మూడు వేల ఆరు వందలు అండి.
ఉమ్.
ఇవి సేమ్ అలాగే ఉంటాయి కానీ వేరే ఐటమ్. మన దగ్గరకు వచ్చేవాటికి పన్నెండు వందలు పదకొండు వందలు అలా ఉంటాయి.
ఉహు.
రేట్ అయితే చూసే మాట్లాడదు.
చూసి ఇవ్వచ్చా?
చూసేది.
ఓకే. ఉమ్. వాటిలో మోడల్స్ అండి అవన్నీ?
మోడల్స్ ఉంటాయి మేడం.
ఉమ్. వీటిలో ఇది ఒక మోడల్, ఇది కూడా బాగుంది. ఇదంతా వెల్వెట్ క్లాత్ లా వచ్చింది.
అవును మేడం.
ఉమ్.
ఇప్పుడు ఇది ఉందండి, మీకు ఒరిజినల్ కావాలంటే ప్రెసెంట్ స్టాక్ ఆరు వేలు మేడం. ఇవి చూడటానికి సేమ్ అలాగే ఉండిద్ది, కానీ ఏంటంటే ఐటమ్ తక్కువ పడుతుంది, రేటు తక్కువ పడుతుంది.
ఉమ్. ఉమ్. స్మూత్ గా ఉంది. ఉమ్. రేట్ తక్కువే పడుతుందా? ఎంత పడతాయండి?
సిక్స్ హండ్రెడ్ దాకా పడుతుంది.
సిక్స్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. బయట అయితే ఎంత ఉంటుందండి?
బయట అయితే ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అలా ఉంటుంది.
ఉమ్. వాటిలో ఇవి ఇవి కొన్ని మోడల్స్.
వాటిలో మోడల్స్ అండి, కలర్స్ ఇవి.
ఉమ్.
ఇవి వచ్చి మీకు రెడ్ కార్పెట్, లీఫాక్స్ అలా ఉంటాయండి. బయట షోరూమ్ లో వచ్చి పద్నాలుగు వందలు పదిహేను వందలు ఉంటాయండి.
ఉమ్.
మన దగ్గరికి వచ్చేపాటికి ఏడు వందలు ఎనిమిది వందలు అలా వస్తుంది మేడం. ఇది మొత్తం ఫోమ్ లెదర్ వస్తుంది.
ఉహుహు. ఓకే. ఫోమ్ లెదర్. వీటిలో కూడా కలర్స్ వస్తాయి కదండి?
కలర్స్ వస్తాయి మేడం, కలర్స్ వస్తాయి, మోడల్స్ ఉంటాయి.
ఉమ్. ఓకే. ఇవండి
ఇవి స్టైగర్ బెల్ట్ శాండిల్స్ అండి ఇవన్నీ.
బెల్ట్స్ వస్తాయి.
స్టైగరు, పారగాను, స్టిమ్లెస్, స్టైగరు ఇవన్నీ అవే మేడం.
ఉమ్. ఉహు. ఉమ్. ఇవన్నీ సుమారుగా ఏ-
ఇవేంటంటే బయట షోరూమ్ లో ఏంటంటే మేడం రూపాయి కూడా తగ్గిందండి బయట బ్రాండ్స్ లో.
అదే అదే అవును
ఇప్పుడు పక్కనే ఉంది స్పార్క్ ఉంది, బాటా ఉంది, పారగాన్ ఉంది. అక్కడ ఏంటంటే రూపాయి కూడా తగ్గిరు.
అవును. ఉమ్.
ఇక్కడ మనకి ఏంటంటే డిస్కౌంట్ అవైలబుల్ ఉంటుంది.
డిస్కౌంట్ లో వస్తాయి ఇవన్నీ. ఓకే. ఇవన్నీ మోడల్స్ కింద.
ఇవి వచ్చి మొత్తం వీకేసీ పారగాను, ఇదిగోండి అన్ని పారగాను.
ఉమ్. ఉమ్.
తర్వాత మీకు వీకేసీ ప్రైడ్,
ఉమ్.
అలా జెంట్స్ లో హీల్స్ కూడా ఉంటాయండి మన దగ్గర.
ఓకే. జెంట్స్ లో హీల్సా?
అవును మేడం,
<laughs> బాగుందండి. ఇది చాలా రేర్ కదా.
అవును మేడం,
ఉమ్. ఓకే. ఇవి పిల్లలకి ఈ- అంటే ఈ మోడల్స్ పిల్లలకి కావాలంటే ఉంటాయండి? పద్నాలుగు పదిహేను ఏళ్ళ పిల్లలకి అట్లాగా అట్లా కూడా ఉంటాయా?
ఉంటాయండి.
అలాగే షూస్ ఉంటాయా చిన్న పిల్లలకి?
షూస్ కూడా ఉంటాయండి.
ఉమ్.
ఇప్పుడు పిల్లలకి పార్టీ వేర్ షూస్ సూట్ మీద అలా వేస్తారు కదా మేడం, ఈ టైప్ అయితే మీకు సూట్స్ మీదకి ఫెస్టివల్ టైంలో బాగుంటాయండి కలెక్షన్స్.
అవును. ఉమ్.
న్యూ కలెక్షన్స్ ఇంకా చాలా వస్తాయి.
అవును.
అలాగే వుడ్లాండ్ టైప్ మోడల్స్ కూడా కావాలంటే మీకు నాలుగు వేలు ఐదు వేలు ఉంటాయండి.
ఉమ్.
మన దగ్గర పిల్లలకి వచ్చేపాటికి ఏడు వందలు ఆరు వందలు ఆ రేట్లో వస్తాయి.
అలా ఉహు.
బట్ దీనికన్నా ఇంకా తక్కువ దొరుకుతాయి కానీ క్వాలిటీ ఉండదు మేడం. మన దగ్గర ఏంటంటే క్వాలిటీ ఉంటాయి.
అదేలేండి. సైజెస్ ఏ సైజెస్ వరకు అండి
సైజెస్ మన దగ్గర త్రీ ఇయర్స్ పిల్లల కాడి నుంచి ఉంటాయండి,
వస్తాయా? ఓకే. త్రీ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి మెన్స్ పెద్దవాళ్ళ వరకు అందరికీ ఉంటాయి.
పెద్దవాళ్ళ వరకు వస్తాయి.
ఓకే. మెన్స్ అండి.
ఇవి మెన్స్ ఐటమ్స్ అండి. ఇవి ఏంటంటే మ్యారేజెస్ కి అలాగా మామూలు ఆఫీస్ కూడా వాడతారండి.
ఉమ్. ఉహు.
లోఫర్ షూస్ అంటారండి ఇవి. ఇవి కూడా అంతే మేడం.
ఉమ్.
మీకు బయట కనుక చూసుకుంటే మీకు బ్రాండ్స్ లో రెండు వేలు మూడు వేలు ఉంటాయండి.
ఉమ్.
సేమ్ చూడడానికి అలాగే ఉంటాయి. పర్టికులర్ గా చూస్తే గానీ ఇది బ్రాండ్ కాదని చెప్పి అర్థమవుతుంది జనాలకి.
ఎంత పడతాయండి ఇక్కడ మన దగ్గర?
ఇవి మన దగ్గర సిక్స్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్ లో వస్తాయి మేడం.
అలా వస్తాయా? ఓకే. వీటిలో ఇంకా మోడల్స్ వస్తాయా?
మీకు ఆఫీస్ వేర్ కూడా ఉంటాయండి. ఇప్పుడు బ్యాంక్ లో బ్యాంకులు వాడతారు కదా మేడం, రిప్రజెంట్ మెడికల్ రిప్రజెంట్ వాళ్ళు వాడతారు కదా, అవి కూడా మన దగ్గర అవైలబుల్ గానే ఉంటాయి.
ఆఫీస్ వేర్. అవునవునవును. అవును. ఉమ్. ఉమ్. ఇవి కూడా తక్కువకి వస్తాయా?
ఈ ఐటమ్స్ అన్ని దీంట్లో కూడా మీకు లెవెన్ ట్వెల్వ్ సైజులు కూడా మీకు మన దగ్గర అవైలబుల్ గానే ఉంటాయి.
ఉహు. ఓకే అండి.
మీకు ఇవైనా మీకు అంతే పడుతుందండి, సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా వస్తుంది.
ఉమ్. అలా వచ్చేస్తాయి. ఉహు. బాగున్నాయండి కానీ మోడల్స్ బాగున్నాయి, చాలా క్వాలిటీ ఉన్నట్టుగా బాగా కని ఆ, కనిపిస్తుంది క్వాలిటీ.
క్వాలిటీ కనపడుతుందండి మన దగ్గర. క్లారిటీ మెయిన్ ఇచ్చేది ఏంటంటే క్వాలిటీ కనపడుతుంది.
ఉమ్, అవును.
అవి వచ్చి మొత్తం స్నేకర్స్ అండి. ఇవన్నీ వైట్ స్నేకర్స్ ఇవన్నీ.
ఉమ్,
దీంట్లో కలర్స్ వస్తాయి. బ్లూ వస్తుంది, బ్లాక్ వస్తుంది, దీంట్లోనే బ్లాక్ వస్తుంది, వైట్ వస్తుంది, కలర్స్ కూడా వస్తాయి.
ఉమ్, ఓకే. ఉమ్, ఓకే. ఇవి వైట్ ఏంటండి? ఇవి షూనేనా? అది వైట్ shoe.
షూనే మేడం ఇది కూడా.
కింద ఏంటండి సోల్ అంత పెద్దగా ఉన్నాయి?
ఉమ్, ఇప్పుడు అంతా వాడుతున్నారు కదా మేడం, ఇప్పుడు అంతా వాడేది ఈ మోడల్స్ కదా.
ఉమ్, ఆ- అది అసలు చూడండి, అది ఇంకా పెద్దగా ఉంది. బాగుంది, ఇది డిఫరెంట్ గా ఉంది.
ఫంకీ టైప్ అని చెప్పి ఇప్పుడు అంతా వాడుతున్నారు కదా మేడం, బ్రో షూస్ అంటారు కదా, ఇవన్నీ అవే మేడం.
ఆ, ఆ.
మన దగ్గర అన్ని కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఉహు,
గ్రీన్ వస్తుంది, బ్లాక్ వస్తుంది, వైట్ వస్తుంది, అన్ని కలర్స్ వస్తాయి.
ఉమ్, ఉమ్. ఎంత ఉందో పెద్దగా. ఇప్పుడు ఎక్కువ యూత్ ఇవే వాడుతుంటారండి.
ఉమ్, ఇవే మేడం.
ఉమ్, ఓకే. స్పోర్ట్స్ వేర్ అండి ఇది?
స్పోర్ట్స్ కాదు మేడం, మామూలు ఫ్యాన్సీ వేరా.
స్పోర్ట్స్ కాదు, నార్మల్. ఇవి నార్మల్ ఇవండి chappals.
ఆ, అవును మేడం.
ఇప్పుడు అవి ఎంత పడతాయండి? ఆ shoe చూపించారు కదా.
ఇది మనం చెప్పైతే పద్నాలుగు వందలు పదిహేను వందలు అలా చెప్తామండి.
ఉమ్,
రేటు కస్టమర్ కనుక చూసి నచ్చితే అవైలబుల్ గానే ఇస్తాం madam.
ఉమ్,
Six hundred seven hundred ఆ రేంజ్ లో వస్తుంది.
ఉమ్. అరేంజ్ చేస్తారా?
ఆ,
ఓకే. ఇప్పుడు వాటిలో ఇవన్నీ ఇందాక మనం చూసిన వాటిలో shoes మోడల్స్ అండి.
అవును మేడం, పార్టీ వేర్స్ అండి, అవన్నీ మోడల్స్ అండి.
ఉమ్, ఉహు.
కలెక్షన్స్ ఇంకా న్యూ కలెక్షన్స్ ఎప్పటికప్పుడు వస్తానే ఉంటాయండి మన దగ్గర.
ఓకే.
ఇప్పుడు అయ్యే కాకుండా ఎప్పటికప్పుడు ట్రెండ్ని బట్టి మనం కూడా ఐటమ్స్ మార్చుకుంటూ వస్తూ ఉంటాం.
ఉహు. ఈ ఫెస్టివల్ సీజన్ లో వాటిలో మనకి ఇంకా మోడల్స్ వస్తాయి అనుకుంటా కదా.
ఆ, అవును అవును మేడం.
ఇవేంటండి ఇవన్నీ?
ఇవన్నీ క్రాక్స్ మోడల్స్ మేడం.
క్రాక్స్.
ఇవన్నీ ఆ ఫ్లిప్లాప్స్ క్రాక్స్ మోడల్స్ ఇవన్నీ ఆ రేంజ్ లో వస్తాయి. ఇవి వచ్చి మన దగ్గర ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ లోపు వస్తాయండి.
ఫోర్ నుంచి ఫైవ్ హండ్రెడ్ లోపే వచ్చేస్తాయి.
అవును మేడం.
ఉహు.